ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు, అంటే దర్శనం టికెట్స్ని క్యాన్సిల్ చేసుకోవచ్చా, ఇంకా అక్టోబర్ నెలకి సంబంధించి శ్రీవారి సేవని బుక్ చేసుకున్న భక్తులు ఎప్పుడు రిపోర్ట్ చేయాలి, అలాగే APSRTC అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా 300 రూపీస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ని ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఇలా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా ఆగస్టు 28వ తేదీ గురువారం రోజున 63,843 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 21,344 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,49,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 15 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 10 నుంచి 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే తిరుపతిలోని శ్రీనివాసం కాంప్లెక్స్, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్ తిరుపతిలోని ఈ 3 ప్లేసెస్లో ప్రతిరోజు కూడా సాయంత్రం 5 గంటల నుంచి ప్రస్తుతం భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ అనేవి ఇస్తున్నారు. అలాగే అలిపిరి వద్ద గల భూదేవి కాంప్లెక్స్ లో శ్రీవారి మెట్టు మార్గం భక్తులకి దివ్య దర్శనం టోకన్స్ అనేవి ఇస్తున్నారు. ఈ 3 ప్రదేశాల్లో రేపటికి సంబంధించిన ఎస్ఎస్టీ టోకన్స్ అనగా రేపు తెల్లవారుజామున 3 గంటలు, ఉదయం 7, 8 గంటలు, ఇంకా రేపు ఉదయం 11 గంటల నుంచి రాత్రి 10 గంటల మధ్య టైం స్లాట్ టోకన్స్ మొత్తం 25,000 ఎస్ఎస్టీ టోకన్స్. అలాగే శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించి రేపు ఉదయం 11 గంటలు, ఇంకా మధ్యాహ్నం 12 గంటల నుంచి రేపు మధ్యాహ్నం 3 గంటల మధ్య దివ్య దర్శనం టోకన్స్ మొత్తం 5,000 టోకన్స్, ఈ ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ 25,000, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ 5,000. రేపటికి సంబంధించి మొత్తం ఈ టోకన్స్ అన్నీ కూడా ఈ రోజు సాయంత్రం 5 గంటల నుంచి తిరుపతిలో ఈ 3 ప్లేసెస్లో భక్తులకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరిగింది. అయితే శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ అని కేవలం భూదేవి కాంప్లెక్స్లో మాత్రమే ఇస్తారండి. సాయంత్రం 5 గంటలకి టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే ప్రస్తుతం నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి ఇంకా కూడా ఇన్ని టోకన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకన్స్ కానీ శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ను కానీ ఆ రోజుకు సంబంధించి ఎన్ని టోకన్స్ ఇస్తున్నారు, ఏ టైమ్స్లో టోకెన్స్ రన్నింగ్లో ఉన్నాయి, ఏ రోజు ఎన్ని గంటలకి టోకన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా స్టేటస్ అనేది మన channel Telegram group and WhatsApp ఛానల్లోను అలాగే యూట్యూబ్ ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్లోను పోస్ట్ చేయడం జరుగుతుందండి. సో టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ని ఇంకా ఈ ఆఫ్లైన్ టోకెన్స్కి సంబంధించిన స్టేటస్ని మీరు ఎప్పటికప్పుడు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా శ్రీహరి గారు, అక్టోబర్లో సేవ బుక్ చేసుకున్న గోవిందా, పీడిఎఫ్లో ఒకరోజు ముందల రిపోర్ట్ అవ్వమని ఉంది గోవిందా, ఇప్పుడు సేమ్ డేట్ రిపోర్ట్ అవ్వాలా లేదంటే ఒక రోజు ముందు అవ్వాలా గోవిందా అని అడుగుతున్నారు. తిరుపతి తిరుమల శ్రీవారి సేవని అక్టోబర్ మంత్కు సంబంధించి బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీరు ఏ తేదీకైతే ఆ శ్రీవారి సేవని బుక్ చేసుకున్నారో ఆ సేమ్ డే మాత్రమే తిరుపతిలో కావచ్చు తిరుమలలో కావచ్చు మీరు ఆ శ్రీవారి సేవకి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన అప్డేట్ని మనకి టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కూడా టీటీడీ వారు ఇవ్వడం జరిగిందండి. సో తిరుపతి తిరుమల శ్రీవారి సేవని బుక్ చేసుకున్న భక్తులు సేమ్ డే మాత్రమే అక్టోబర్ నెలలో సేవకు రిపోర్ట్ చేయాలి. దీనికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే శ్రీవారి సేవకి సంబంధించి సేవా సదన్ యొక్క నెంబర్ అనేది ఇక్కడ డిస్ప్లే మీద ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి కాల్ చేసి మీకున్న సందేహాలను కూడా క్లారిఫై చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ సరస్వతి గారు, లక్ష్మి గారు, ఓం నమో వెంకటేశాయ, కళ్యాణం టికెట్స్ ఒక మొబైల్ నెంబర్తో ఎన్ని బుక్ చేసుకోవాలి చెప్పండి ప్లీజ్ అని అడుగుతున్నారు. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి కేవలం ఒక కళ్యాణోత్సవం సేవా టికెట్ని మాత్రమే బుక్ చేసుకోగలం. ఆ టికెట్పై ఇద్దరు పర్సన్స్ ఆ కళ్యాణోత్సవం సేవలో పాల్గొని సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. మీరు అంతకంటే ఎక్కువ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ జ్ఞాన గారు, ఆల్రెడీ బుక్ టికెట్ శ్రీవారి కళ్యాణోత్సవం 1000 రూపాయల టికెట్ క్యాన్సిల్ చేస్తే రీఫండ్ వస్తుందా అని అడుగుతున్నారు. తిరుమల స్వామివారి దర్శనం టికెట్ను కావచ్చు, సేవా టికెట్ను కావచ్చు, వన్స్ ఒక్కసారి మీరు బుక్ చేసుకున్నారు అంటే ఆ టికెట్ని వేరే తేదీకి పోస్ట్ పోన్ are prepone చేసుకోవడానికి కానీ క్యాన్సిల్ చేసుకోవడానికి కానీ ఎలాంటి ఆప్షను లేదండి. అండ్ మీకు అమౌంట్ కూడా రీఫండ్ రాదు. కాబట్టి మీరు తిరుమల స్వామివారి దర్శనం టికెట్స్ అయినా సేవా టికెట్స్ అయినా ఏ తేదీకైతే బుక్ చేసుకొని ఉంటారో ఆ తేదీ మాత్రమే తిరుమలకు వచ్చి ఆ టికెట్పై సేవలో కావచ్చు దర్శనం కావచ్చు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
అలాగే నెక్స్ట్ అజయ్ గారు when start APSRTC Tirumala Darshanam ticket అని అడుగుతున్నారు. ప్రస్తుతం ఉన్న టీటీడీ ధర్మకర్తల మండలి ఏర్పడిన తరువాత మొదటి పాలక మండలి సమావేశంలోనే APSRTC, టీఎస్ఆర్టీసీ ఇంకా టూరిజం ప్యాకేజెస్ ద్వారా తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ని క్యాన్సిల్ చేయాలి అని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం తీసుకున్న వెను వెంటనే ఆ నిర్ణయాన్ని కూడా టీటీడీ వారు అమలు చేశారండి. అంటే 2024 డిసెంబర్ నెల నుంచి APSRTC, టీఎస్ఆర్టీసీ టూరిజం ప్యాకేజెస్ ద్వారా తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ని టీటీడీ వారు క్యాన్సిల్ చేయడం జరిగింది. ఈ టికెట్స్ని మళ్ళీ రిలీజ్ చేస్తారా, ఇలా క్యాన్సిలేషన్ అనేది ఇలాగే కంటిన్యూ చేస్తారా అనే దానికి సంబంధించి మాత్రం ఎలాంటి అప్డేటు లేదు. కాకపోతే కొంతమంది భక్తుల నుంచి ఏపీఎస్ఆర్టీసీలో కావచ్చు, టీఎస్ఆర్టీసీలో కావచ్చు బస్ టికెట్తో పాటుగా తిరిగి 300 రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ని రిలీజ్ చేయమని టీటీడీకి అయితే ప్రతిపాదనలు రావడం జరిగిందండి. వీటి మీద ఇంకా టీటీడీ వారైతే ఎలాంటి నిర్ణయము తీసుకోలేదు. అలాగే నెక్స్ట్ శ్రీలక్ష్మి గారు మాకు రూమ్ కావాలి, ఎక్కడ ఇస్తారు చెప్పండి అని అడుగుతున్నారు. తిరుమల కొండపైన ఆఫ్లైన్లో అకామిడేషన్ అనేది కేవలం సిఆర్ ఆఫీస్ వద్ద మాత్రమే ఇస్తారు. ఎవరైతే తెల్లవారుజామున 4 గంటల నుంచి ఉదయం 7 గంటల లోపు తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొచ్చి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు ఆ భక్తులకి కొంచెం తొందరగా రూమ్స్ అలాట్ అవ్వడం జరుగుతుంది. ఉదయం 7 గంటల తరువాత ఎవరైతే రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులకి రూమ్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుందండి. ఒకవేళ మీరు తిరుమలకి చేరుకున్న సమయానికి ఆఫ్లైన్లో రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ కౌంటర్స్ క్లోజ్ చేస్తున్నాయనుకోండి, ఆ భక్తులు కావచ్చు ఇంకా సింగిల్ పర్సన్స్కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. ఈ భక్తులందరూ కూడా తిరుమలలో లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. లాకర్స్ అనేవి మొత్తం 4 ప్లేసుల్లో ఇస్తారు. ఒకటి మాధవ నిలయం అంటే PAC 2, 2 Padmanabha నిలయం అంటే PAC 5, 3 Yatri Sadan అంటే PAC 1, 4 Yatri Sadan 3 అంటే PAC 3. తిరుమలలో ఈ 4 ప్రదేశాలలో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో లాకర్స్ ఇస్తారు. ఇక్కడ లాకర్స్తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్స్, ఇంకా తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కాబట్టి తిరుమలలో ఈ ఫ్రీ లాకర్ సౌకర్యాన్ని కూడా భక్తులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. లాకర్స్ ఇచ్చే ఈ 4 ప్రదేశాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, అక్కడికి ఎలా చేరుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో ఒక వీడియో అనేది షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. అలాగే నెక్స్ట్ రాజ్యలక్ష్మి గారు, హెలో సిస్టర్, శ్రీవారి సేవ ఒకసారి వెళ్ళి వచ్చిన తరువాత మళ్ళీ ఎన్ని రోజులకు బుక్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవ, ఈ సేవలన్నింటినీ కూడా మీరు వన్స్ ఒక్కసారి బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ ఈ సేవల్ని బుక్ చేసుకోవడానికి కంపల్సరీ 3 నెలలు అనగా 90 రోజుల గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. 90 రోజుల తరువాత మాత్రమే మళ్ళీ మీరు ఈ సేవల్ని బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ అనురాధ గారు, సేవలో ఉన్న వాళ్ళు లక్కీ డిప్లో ఉండవచ్చా గోవిందా అని అడుగుతున్నారు. శ్రీవారి సేవ కావచ్చు, పరకామణి సేవ కావచ్చు, నవనీత సేవ కావచ్చు, సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవలు కావచ్చు, ఈ సేవల్ని మీరు బుక్ చేసుకొని తిరుమలలో మీరు ఈ సేవలు చేస్తున్నన్ని రోజుల పాటు మీరు ఆఫ్లైన్లో లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే లేదండి. ఎందుకని అంటే ఈ స్వచ్ఛంద వాలంటీర్ సేవల్ని బుక్ చేసుకొని సేవ చేస్తున్నటువంటి భక్తుల యొక్క ఆధార్ కార్డ్స్ అనేవి TTD వారు బ్లాక్ చేయడం జరుగుతుంది. సో మీరు సేవలో ఉన్నన్ని రోజులు తిరుమల కొండపై ఆఫ్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. మీ సేవ కంప్లీట్ అయిపోయి మీరు స్వామివారిని దర్శనం చేసుకున్న తరువాత మీరు ఆఫ్లైన్ లక్కీ డిప్లో కావాలంటే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అంతేకాని మీరు సేవ చేస్తున్నన్ని రోజులు ఆఫ్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఎలాంటి అవకాశము లేదు. అలాగే నెక్స్ట్ కార్తిక్ గారు, ఓం నమో వెంకటేశాయ సిస్టర్, తిరుప్పావడ సేవా టికెట్స్ ఎలా తీసుకోవాలి అని అడుగుతున్నారు. తిరుప్పావడ సేవా టికెట్స్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ఎలాంటి ఆప్షను లేదండి. ఈ టికెట్స్ అనేవి కేవలం తిరుమలలో ఆఫ్లైన్ లక్కీ డిప్లో మాత్రమే అందుబాటులో ఉంటాయి. అయితే ఈ సేవ అనేది స్వామివారికి ప్రతి గురువారం రోజున నిర్వహిస్తారు కాబట్టి ముందు రోజు అనగా ప్రతి బుధవారం రోజున ఆఫ్లైన్ లక్కీ డిప్లో ఈ టికెట్స్ అందుబాటులో ఉంటాయి. ఎవరైతే తిరుప్పావడ సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ప్రతి బుధవారం రోజున ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొచ్చి సిఆర్ ఆఫీస్ వద్ద ఉన్న ఆఫ్లైన్ లక్కీడిప్ ఆర్జిత సేవా కౌంటర్స్ వద్ద తిరుప్పావడ సేవకి మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అంటే ఆ రోజు సాయంత్రం 5:30 లేదా 6 గంటల మధ్యలో ఈ ఆఫ్లైన్ లక్కీడిప్ రిజల్ట్ని TTD వారు అనౌన్స్ చేస్తారు. అలా అనౌన్స్ చేశాక మీరు కన్నా ఆఫ్లైన్ లక్కీడిప్లో సెలెక్ట్ అయ్యారా లేదా అనేది మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి మెసేజ్ రావడం జరుగుతుంది. మీరు సెలెక్ట్ అయినట్టు మీకు మెసేజ్ కన్నా వచ్చింది అంటే ఆ మెసేజ్లోని ఆ సేవకి అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి పే లింక్ ఆప్షన్ అయితే ఎనేబుల్ అవుతుంది. మీరు ఆ పే లింక్ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఆ పే లింక్ ఆప్షన్ పై క్లిక్ చేసి అమౌంట్ పే చేయడం తెలియదు అనుకోండి, అలాంటి భక్తులు మీరు సేమ్ అదే ఆర్జిత సేవా కౌంటర్స్ వద్దకి రాత్రి 8 గంటల లోపు చేరుకొని అక్కడే అమౌంట్ పే చేసి అక్కడే మీరు టికెట్ని ప్రింట్ తీసుకొని ఆ నెక్స్ట్ డే మీరు తిరుప్పావడ సేవలో పాల్గొనవచ్చు. అయితే ప్రతి బుధవారం రోజున ఆఫ్లైన్ లక్కీ డిప్లో సుమారుగా 25 తిరుప్పావడ సేవా టికెట్స్ అయితే అందుబాటులో ఉంటాయండి. అయితే ఈ తిరుప్పావడ సేవకి ఒక్క పర్సన్కి టికెట్ కాస్ట్ 850 రూపాయలు ఉంటుందండి. తిరుమల కొండపై ఆఫ్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకునే కౌంటర్స్ ఎక్కడ ఉన్నాయి, అక్కడికి ఎలా చేరుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో ఒక వీడియో అనేది షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. అలాగే నెక్స్ట్ నవీన్ గారు, ma'am can we take both Divya Darshanam tickets and SST tokens on the same day అని అడుగుతున్నారు. తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న SST tokens కావచ్చు అండ్ శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ కావచ్చు, ఈ రెండు రకాల టోకెన్స్ ఒకే పర్సన్ ఒకే రోజుకి తీసుకోవడానికి అవకాశం లేదండి. ఎందుకని అంటే వన్స్ ఒక్కసారి మీ ఆధార్ నెంబర్తో ఆఫ్లైన్ SST token తీసుకున్నారు అనుకోండి, మళ్ళీ మీ సేమ్ ఆధార్ నెంబర్తో శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించి దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు, SST టోకెన్స్ను కావచ్చు తీసుకోవాలి అంటే కంపల్సరీ 1 మంత్ అనగా 30 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. అంటే మీ ఆధార్ నెంబర్తో ఎస్ఎస్టీ టోకెన్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఎస్ఎస్టీ టోకెన్ అయినా దివ్య దర్శనం టోకెన్ అయినా తీసుకోవాలి అంటే కంపల్సరీ 1 మంత్ గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.